ఇక పార్టీ స్టార్ట్ అవుతుందన్నమాట. అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఎవరు చూడకుండా మనీషా వెళ్ళి కూల్ డ్రింక్స్లో ఇక తను అనుకున్నట్టు మాల్ అని ఏదో తెప్పిస్తుంది కదా, ఇక ఆ పౌడర్ని మిత్ర తాగే కూల్ డ్రింక్లో కలిపేసేసి ఆ కూల్ డ్రింక్ తీసుకొచ్చి మిత్రకి ఇస్తూ ఉంటుంది. అయితే ఆ టైంకి లక్ష్మి మరి వాష్రూమ్కి వెళ్ళిందో మరేమో కానీ మిత్ర పక్కనైతే ఉండదు. ఇక మనీషా కూల్ డ్రింక్ తీసుకొచ్చి మిత్రతో ఇలా అంటుంది, నువ్వు హాట్ డ్రింక్ తీసుకోనన్నావు అంట కదా మిత్ర, కనీసం కూల్ డ్రింక్ అయినా తాగు అని చెప్పి కూల్ డ్రింక్ ఇస్తుందన్నమాట. ఇక మిత్ర ఆ కూల్ డ్రింక్ తాగేస్తాడు. ఇక తాగేశాక మిత్రకి బాగా మత్తుగా అనిపిస్తూ ఉంటుంది, పడిపోతూ ఉంటాడు. ఇక రా మిత్ర రూమ్లో రెస్ట్ తీసుకుందు అని చెప్పి మెల్లగా మిత్రని లేపుకొని వెళ్ళి ఇక మనీషా ఒక రూమ్లో పడుకోబెడుతుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి వస్తుందన్నమాట. ఇక్కడ ఇక్కడ పార్టీలో మిత్రని వెతుకుతుంది. మిత్ర ఏమో ఎక్కడ కనిపించడు. లక్ష్మి వెంటనే అంజలి అని ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, అంజలి గారు మిత్రగాని చూసారా, కనిపించట్లేదు అని చెప్పి అనగానే అప్పుడు అంజలి ఇలా చెప్తుంది, ఇందాకే మిత్రకి ఏదో అర్జెంట్ పని అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోవడం నేను చూశానండి అని చెప్పి ఆవిడ లక్ష్మికి చెప్పడంతో ఇక లక్ష్మి అనుకుంటుంది మిత్రగారు ఇంటికి వెళ్ళుంటారు అని చెప్పి ఇక లక్ష్మి ఇంటికి బయలుదేరుతుంది. మరో పక్క మనీష మిత్రని రూమ్లోకి తీసుకెళ్తుంది కదా, ఇక షూస్ అవన్నీ ఇప్పేసి ఇక మిత్ర దగ్గర ఉంటుందన్నమాట మనీష. ఇటు పక్క లక్ష్మి ఏమో ఇంటికి వెళ్తుంది. ఇక జయదేవ్ అంటారు, ఏంటమ్మా లక్ష్మి ఒక్కదానివే వచ్చావు అనగానే, అదేంటి మామయ్య గారు మిత్రగారు రాలేదా, పార్టీలేమో మిత్రగారు ఇంటికి వెళ్ళిపోయారన్నట్టుగా చెప్పారు, నేను ఇంటికే వచ్చి ఉంటారని నేను వచ్చేసాను మామయ్య అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఇక జయదేవ్ కంగారు పడుతూ ఉంటారు. ఇక లక్ష్మికి కూడా కంగారు స్టార్ట్ అవుతుంది, మిత్రకి ఏమై ఉంటుంది, ఎక్కడికి వెళ్ళుంటారు అని చెప్పి. మరి కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాం మరి మనీష అనుకున్న ప్లాన్ సక్సెస్ అయిందా లేదా అనేది. So thank you, thanks for watching.